తో పెళ్ళి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునే వాళ్ళం అనుకున్నట్లే రామాకి ఉద్యోగం వచ్చింది మా పెళ్ళికి ఏ అడ్డంకి లేదు కదా అంతా అనుకున్నట్లే జరుగుతోంది అని సంతోషంగా ఉన్న సమయంలో ఇటు ఇటుగా సరే ఆడకి పదా అక్కడ చిన్న పని ఉంది నువ్వు పదా

పేరున రంగిని ఏంటి నేనేది చౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసే వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికి పెళ్ళయిపోయినాది మాలిని పెళ్లి మాలిని పెళ్ళైపోతే నేనా కారణాలు తెలియదు మాలినికి పెండ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాము తండ్రి కానీకు మంచి తోటిని పెట్టడం నా బాధ్యత నిర్ణయం లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్లి గుప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చేసుకుని ఉంటావు నువ్వు తొలదించుకునే తప్ప ఏమీ చేయలేదు మల్ని మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒక నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రమ్మన్నాను వాళ్ళని ఒక్కసారి తలెత్తి చూడు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఎంత మదన పడ్డానో తెలుసు ఒక పసిపాపని కిందకి దించినంత తేలిగ్గా నా గుండెల మీద బరువు అంత అన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్ళి జరిగిపోయింది

ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఎయిట్ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజంప్షన్ ఆఫ్ డెత్ కింద ఆస్తిని బదిలీ చేయగలం సరే నువ్వు చెయ్యగలిగింది చేయరా ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పే సుత్యావరంగా ఈ రోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు తిరిగితే క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు మాల గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మా నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సార్ లేదు తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఏందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఏం దొరకలేదు తర్వాత గనే చెప్తాను ఇక పోనీ కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ ఆ మనిషి యాడో మిస్ అయ్యాడో ఆడిపోయి కంప్లైంట్ చేయడు ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జ్యూరిష్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు అల్లో ఏందమ్మా సాధించేదా ఎంది ప్రోగ్రెస్లు అటెండెన్స్లు నేను నా పైన వాళ్ళకే చెప్పను ఓ అడగడానికి వచ్చాడు సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు పెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలీస్ పట్టమే పలుపులు బార్లు తెలుసున్నాయని అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో హాయ్ నువ్వే తప్పుగా అనుకోరాక అనుకోండి ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయటానికి వచ్చాను సర్టిగా రా సార్ ఏయ్ సురేంద్ర అంట ఊరంత తప్పులు చేసి పారిపోయాడు వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కడమరగా రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి ప్రతి ఓడికి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చి సరిపోండి పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడే నా జీవితం ఎవడో ఎవడో రావటం అడ్డమైన కానీ అడగటం ఎంతో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎగస్టాలకి

రెండు లోకప్ డెత్ జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు పోట్ల ఆఫీస్ చుట్టూ తిప్పి మూడేళ్ళు ఇంట్లో కూర్చోబెడతాను ఇల్లడు లేదో చూడండి రావట్లేదురా వీడే సామె కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు